అప్పుడు సంబరించాడు
ఆలోచన.
ఓయ్
అర్ధరాత్రి కదా,
అర్ధరాత్రి వేళ. ఆహా,
ఆహా.
అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మన ఇన్స్టాగ్రామ్ని అలాగే ఫేస్బుక్లోని మనం పెట్టే వీడియోస్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరికీ తెలియజేయండి ఏమనగా, నాలుగవ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదుని సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి చందనోత్సవం నిజరూప దర్శనం కల్పిస్తున్నారు. ప్రతి ఏటా కూడా సంవత్సరానికి ఒక రోజు దర్శనం ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం కూడా ద చందనోత్సవం ముందు రోజు ఉచిత దర్శనంలోకి వెళ్తూ ఉంటాము. ఆ వీడియోస్ పెడుతూ ఉంటే ముందు రోజు చెప్తే మేము కూడా వద్దాం కదా అని చెప్పి చాలామంది అంటున్నారు. అందుగురించే ముందు ముందుగా ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా రావదలుచుకుంటే మాతో పాటు కొండపైకి పది పదిన్నర కల్లా వచ్చి నాకు మెసేజ్ పెట్టినా నాకు ఫోన్ చేసినా సరే అందరం కూడా కలిసి ఉచిత దర్శనంలో లైన్ కాసి స్వామివారి నామస్మరణ చేసుకుంటూ హరిహరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు కమలోజుడా శంకు చక్రాలు దశావతారుడ నీకు దండము స్వామి నేలవర్ణుండా అనే స్వామివారి నామస్మరణతో నిజరూప దర్శనంని చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుదాం. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి నిజరూప దర్శనం ఇవ్వడానికి గల కారణం, ప్రహ్లాదుడు వాళ్ళ తండ్రి హేమకశ్యపుడు హింసించుతూ పంచయోజనాల పర్వతం ప్రహ్లాదుడి మీద పెట్టి ఉంచిన కారణం చేత వరావతారాన్ని ఆ పర్వతం పైకెత్తి ప్రహ్లాదుని కాపాడిన కారణమున ప్రహ్లాదుడి వరము కొరకు శ్రీమన్నారాయణుడు ఈ సింహాచలం కొండపై వెలిసి ఉండమని సంవత్సరానికి ఒకసారి వైశాఖ మాసం వరలతది నాడు నా దివ్య రూపము నాడు కనిపిస్తునని శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుడికి ఇచ్చిన వరము చేత ఈ నిజరూప దర్శనం ప్రతి ఏటా కూడా కల్పిస్తున్నారు. అందరూ స్వామివారి నిజరూప దర్శనాన్ని చూసి స్వామివారిని కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.
ఆ దాదులా వేలు ఎల్లి ఎలనాథుడికి ఎరుగు చేసారు. చాబాసిల నాజా చెల్లినా నీకు మన ఇంటనో చిన్న బాలుడుట్టేను అడవల్లల్ల నామాలు ఆ శంకు చక్రాలు నారాయణంతుండు నవ్వుతున్నాడు. ఆ మాటలన్నాడు ఇలా నారదుండు. ఊరూరు పురువదుల్ని పిలిపించినారు. ఊరూరు పురువదులు ఊరు పేరుని పిలిచు తన ఊరు పురువదిని తన పేరుని పిలిచి వచ్చిన పురువదులు ఆ ఓలే యాగ్రములు ఆడి వలపలోని తిరిగి వందన చేసి ఆడి దాపలోని తిరిగి ఆ దండములు పెట్టు పరిదక్షిణము తిరిగి పాదాల గురి మన చేతులట్టుకుని మనమికే నిలిచో మమ్ము నేలిన వాడు ధనుజు నాయకుడు. మీరు మమ్ము పిలిపించేటి పనులేమి గలవు, పిలిపించి మా పనులు వినిపించమంటేనే ఏమంట బలికేడు వ్యామ కశ్యపుడు. చాబాసి పురువుదులు చెల్లునా మీకు మన ఇంటనో చిన్న బాలుట్టేను మీరు బాలపుట్టన మీరు బలము చూడాలంటే ఆ మాటలు అన్నారు వారు పురువదులు. ఆ మాటలు అన్నారు వారు పురువదులు. ఆరి చాంకలు వేదాలు జర్రునాది ఆరు ముని ఎల్ల పుస్తకాలు వారు ముళ్ళిప్పినారు. పని ఎల్ల నారేకు పేర్లు సాగేసి ఆ జన్మ నక్షత్రాలు జాతకములు చూసిన ఆరు నా జన్మ నక్షత్రాలు చాలా శోధించి మూత బ్రాహ్మణుడు వచ్చి ముందు వేదము చదువు ఆడు మంచి నక్షత్రాలు ఎంచి పడిగట్టి పండితుడు మరి వచ్చి పంచాంగమే చూసో వేద శాస్త్రములు ఎంచి బడిగట్టి ఏమి చెప్పిన దయ్యం వ్యర్థ భూమేమంటే మీరు వరవకము చెప్పండి వేద బ్రాహ్మణులు. ఇలనాది గర్భములు ఆ యువరాంగి గర్భములు ఆ ఇమ్మైన పుత్రుడు ఆ పులి రూపమై రాజు పుట్టి ఉన్నాడు. నీ కొడుకు దరిభక్తు నీది శివభక్తు అని ఎవరి దేశాల వారికి వెళ్ళిపోయారు. ఇది ఎంత ప్రహ్లాదో అంత పెరుగు ఐదు వేలకు బాలడాట వీడాయి కనులా చూసాడు. ఆ ఏమా కశ్యపుడు ఎన్ను ముదిరిన బాలకేదమొప్పదని ఆడు చాలా వైగంబాలు ఆ సావులలో చదువులకు సావుళ్ళు కట్టించినాడు. గోమట్టిన చోటు ఆ ఇసుక తప్పించు పాల వంటి ఇసుక నేల బరిపించి వల్లల్ల విభూదు ఆ వంట పోసేరు మెడండ రుద్రాక్షలు పేర్లేసేరు మెడండ రుద్రాక్షలు ఆ పేర్లు వేసినారు. చదువులో ప్రహ్లాదిని చదివేసినారు. చాబాసు దాచుడా చెల్లినా నీకు ఏ ముహూర్తమున వేద బ్రాహ్మణులు ఏ ముహూర్తముడు వేడుకతో ప్రహ్లాదును చదువులో ప్రహ్లాది చదివేసినారు. మీరు నాతోడి చెప్పండి సోమిదాసులు చాబాసు దాసుడు ఆ చెల్లినా నీకు నువ్వు ఆలకించుము దాసుడు అడగడ ఏరొద్దు. ఆ బాలుడైదేలు ప్రాయగాయుండంగు వాసగాయక్షరభ్యాసంబుజేయ మరియు సహించుకోను మనమతో దైత్యపతో గనుల చండామార్కన బాలి పంపి వారికా దైత్యపతి వందనం మరణించు గురువర్య మీరిప్పుడు త్వరితంబుగాను అక్షరభ్యాసమునకు అనుకూలమైనట్టు శుభముహూర్తముడు చూడమని చెప్పు అని చెప్పగన శుక్రుడు అది మోదం బొందు పంచంగమే ఇప్పి పరికింపజూసి శ్రావణము శుద్ధ పంచమి శుక్రవారమును నయమైన రేవతి నక్షత్రమందు మేలైన ధనురా కన్యాలగ్నమును బావుగా నుండు బాలుగిని పేరు రహినొప్ప చంద్రు తారాబలమినచు విన్నవించును దేచిప్పుడు ముహూర్తమున ఆ ముహూర్తమున ప్రహ్లాదుని ప్రేమతో అభ్యంగ స్నానంబులప్పుడు చేవించి పట్టు వస్త్రంబులు కట్టించి చందనములు దేవనాలాంబూది దివ్యమానికి కాంచనాభరణములు లాంఛతంబులు గట్టు ముదముప్పగా రత్న పీఠంబునందు కూర్చుండబెట్టంగా కులగురులు అతని చేతో గానాద పూజింపగా చేసి మరి కొందనో పల్లెంబు నందు బియ్యం పోసో చౌకంగా మనరిపి సంతోషమప్ప బాలికను కుడి చెయ్యు పట్టుకొని శుక్రుండో తొండ మొలయందు నిండి వీడుకుతూ నువ్వు నమశివాయనచో ఐదు అక్షరములు రావించి నొప్పు మేరగును మరి బాలుండు ఓం నమ శివాయనగు ఓం నమో నారాయణ అనుచు పలికి పసిబాలుడ గడిచే పలికి నీ రీతిగాను బాలుగును కనుపోయి బడి లోపల చేతూ ఓ నామానామాలు చెప్పుతున్నారు. ఒళ్ళల్ల విభూది వంట పూసేరు ఆడ మెడరుద్రాలు పేర్లేసారు. శివ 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 పూజ చెప్పుతుంటే అడి ఏ రీతిగా ఉన్నాడు బాల ప్రహ్లాదుడు, ఏ రీతిగా ఉన్నాడు బాల ప్రహ్లాదుడు. ఒళ్ళల్ల విభూది తుడిచేసినాడు, ఒళ్ళల్ల విభూది తుడిచేసినాడు. నామతీశూలమే ధరించినాడు. మెడంద్రాలు తెంచి పారేసి తులసి తావారాలు ధరించినాడు. ఓ నమానామాలు చెప్పు తుడిచేసినాడు. నారాయణాక్షరము నడుపుతున్నాడు. అటు నారాయణాక్షరము నడుపుతుంటేని వడికల్లా చూసేరు వారు గురువులవా. అరి మొన్నలేమయ్యో ఆ ధనుజు నాయకుడు మీ బాలకే మేము చదువు చెప్పలేమయ్యో, కొట్టలేమయ్య బాబు, మేము తిట్టలేమయ్యో, మీ బాలకే మేము చదువు చెప్పలేమయ్యో. ఎవరి దేశాల వారికి వెళ్ళిపోయారు అది ఏమంట పలికేడు యామకశ్యపుడు. నాయనా నా తండ్రి నా లావ కుమారు, శివ పూజ చదవరా చిన్ని ప్రహ్లాదు, శివ శివ భక్తులము శివుని కుమారులము, సృష్టిలో శివ పూజ నిలపరా తండ్రి గాను. మాధవుండరు భజన మానకున్నావు, హరి హరి అన్నావు, ఒరికన్నా కొడుకు ఏ పాటి వరమిచ్చు ఏలి నీడి హరు నాతోటి చెప్పవే సోమిదాసు. నారాయణాక్షరము నడుపుతుంటేనే ఎర్రనా తన కళ్ళకెత్తు కోపాలు, నీలాడి కళ్ళకు నిండు కోపాలొచ్చు. ఉడుదునో ప్రహ్లాదని బోని చెరగు, ఏదునో ప్రహ్లాదుడు ఏడు తునగలగ మాధవుండరు భజన మానుకున్నావు. ఉంచునో ప్రహ్లాదని యుగములోని ధరణి ఆకాశంబు తిరగబడిన గాని ఉంచునో ప్రహ్లాదని యుగములోను కులపర్వతాలను కుమిలిపోయిన గాను ఉంచును ప్రహ్లాదని యుగములోను ఇలా పాల సముద్రాలు ఆ ఇంకిపోయిన గాను నేను ఉంచును ప్రహ్లాదాని యుగములో ఏమిరా పవనాదు. ఆ ఏదువా నీకు చాబ్రాదు చాబాసు ప్రహ్లాద చెల్లునా నీకు హరిహరి అన్నావు ఒరికన్న కొడుకు నిన్నెవడు పంపేడు ఈ కొలువులోకు. నువ్వు తెల్లనామాలు తేరుకొచ్చేవు, నువ్వు మాధవుడు కొలువులో మధ్యకొచ్చేవు, నారాయణ అక్షరము నడుపుచుండేవు, నిన్నెవడు పంపాడు ఈ కొలువులోకు. మీరు నాతోడి చెప్పబోయు. ఆ చిన్ని పవలాదంటే ఆ మాటలు అన్నాడు పవనారజుండు. నువ్వు శాబాసు దాసుల్లో ఆ చెల్లినా మీకు మీరు ఆలకించని దాసులు అడగడేరద్దు. మత్స్యకూర్మ వరాహు అవతారముల పిమ్మటు ధనుజారి వైరి సంతానము కొరకు విష్ణు పేరాపణచు ఈశ్వరా భక్తులను ప్రజ్వలింపగ చేసి ధనుజనాయకుడు నీ జాబు కొరకాయో నా మేలు కోసము నా పేరు ప్రహ్లాదు ఆ నామము ధరించు నారాయణంపుతే నేనొచ్చినాను లక్ష్మీనారాయణుడు నా మీద కరుణించు హేమ కశ్యపుడింట పుట్టమన్నాడు ఇందిరారమణుడు ఇతడు నన్ను నంపిను మీరు విన్నారదాసులు వరంబుగా ఆ ఏమంట పలికీడు ఆ బాలా ప్రహ్లాదుడు ననుగన్న నా తండ్రు నువ్వు దానవ చక్రవర్తివో నువ్వు శివ శివుని తెలిచేవు నువ్వు శివుని ప్రార్థించేవు నిన్నెవడు పంపాడు ఈ కొలువులోకి నాతోటి చెప్పండు ఆ స్వామి దాసులు మీరు చెప్పండి దాసులు చవలనంట చాబాసు దాసురా చెల్లినా నీకు ఆలకించము దాసు రడగడియరద్దు అలనాడు సదకాదు లంపు నట్టి జయ విజయులు హిరణ్యకశ్యపుడు వీడి నామంబు వరాహమైన సహోదరును బదిమార్చినాడు. వంచను ప్రహ్లాదిని యుగములోను పుడుతును ప్రహ్లాదిని బోను చెరగు ఏతును ప్రహ్లాదులేను తునగలగ గరగగత్తులతోటి ఆ గండలే కూతురు రూది పానము నేను రూడిగా చేతి మాధవుండరి భజన మానకుంటేను నరుకుదును ప్రహ్లాదు నడి తునగలగాను. ఆ మాటలన్నాడు పవనారజుండు తెగితేనే తగముండవు ఆ తేజమేస్తాను నువ్వు కొట్టేవు తిట్టేవు గోటగాలాడేవు నేను మానలేను తుండ్రి మారా భజన నారాయణ అక్షరము నడుపుతుంటేను ఎర్రనావిడి కల్లా కెత్తి కోపాలు నీడాలి కల్లాకే నిండు కోపాలు ఏమిరా ప్రహ్లాదారే దువ్వా నీకు కొంచెను ప్రహ్లాదా నీ యుగములు ఆ పేడి గోళాలు సమురు మెరిగించి సొంపు జాడలు బట్టి జల్లించినప్పుడు ఏమంట పలికినడు బాల ప్రహ్లాదుడు. అచ్యుత గోవింద కేశవ మాధవని ఆ మీద ప్రహ్లాదుడరి భక్తి చదివి చల్లనా ముత్యాలు చేతి వైతే తిరిగొచ్చి ప్రహ్లాదాడరి భక్తి చదివి అది కల్లా చూసేడు యామ కశ్యపుడు. ఎర్రనా తన కల్లా కెత్తి కోపాలు నీలాడి కల్లాకు నిండు కోపాలు ఏమిరా ప్రహ్లాదాడేతువా నీకు పుడుదునో ప్రహ్లాదా నీ బోను తిరగని ఏతునో ప్రహ్లాదా ఏడుతునగలగని ఇందుల్ల ప్రహ్లాదాకి చావు లేదా డాగిళ్ళ మీదాగే డా కలిపినాడు చెమ్మెట్లతో వాణ్ణి తర్జి చద్దించితేని ఆ మీద ప్రహ్లాదు రడిభక్తి చదువు హరిహరి శ్రీనాథ ఆర్తి చిత్రామను నువ్వు కారుణ్యమూర్తివి కరిరాజవరదు. ఆ మాద ప్రహ్లాదు హరిభక్తి చదువుతూ బంగారు పువ్వుల బంతులై తూలి తిరిగొచ్చి ప్రహ్లాదారరి భక్తి చదువుతూ అది కల్లా చూసేడు యామ కశ్యపుడు. ఓరి అన్ని కారి ఓ సాహుదురు ఉండు ఏ విధము నీవు చావు లేదాయో వంచనో ప్రహ్లాదా నీ యుగములు నడు ఇందెల్ల ప్రహ్లాదిక చావు లేదని దాదు మేదల మీద దండించి నరికినాడు. ఏమంట పలికినాడు పావలార్జునుడు. ఆశ్రితామందారు అఖిలా నిరాదు నిరాధారు నా దిక్కు చూడరా నారాయణుండా ఆ మీద ప్రహ్లాదు రడి భక్తి చదువుతూ ఆ మీద ప్రహ్లాదుడు హరిభక్తి చదివితే దాది మానులకు దా తనకు దూది పొరుపాయి తిరిగొచ్చి ప్రహ్లాదు హరిభక్తి చదువుతూ అడికల్లా చూసినాడే ఆమె కశ్యపుడు. ఓరి అన్ని కారి ఓ సాహుద్రోవుండో ఏమి రా ప్రహ్లాదుడు ఏడు తునగల పుడుదునో ప్రహ్లాదా నీ బోన చెరగు ఏతునో ప్రహ్లాదుడు ఏడు తునగల ఏదునో ప్రహ్లాదు ఆ ఏడు తునగలుగు అసురు కురమల్లారు నువ్వు చెడబుట్టినావు, ఎన్ని విధము నిన్ను నిన్ను చెండాడిని గాను ఏ విధము నీకు చావు లేదా, మాధవుండరి భజన మానుకున్నావు. వంచును ప్రహ్లాద నీ యుగములోనంటే ఏమంట పలికాడు బాల ప్రహ్లాదు. నువ్వు కొట్టేవు తిట్టేవు గోటగాలాడేవు మానలేనో తండ్రి మారా భజను అచ్యుతా గోవిందో కేశవ మాధవను నారాయణ అక్షరము నడుపుతుంటే ఎర్రనా తన కళ్ళకెత్తి కోపాలు నీలాడి కళ్ళకు నిండు కోపాలు నిల్ల పదవాగిక చావు లేదను గోళాలు తైలాలు సమురు మరిగించు బొగ్గలకి దాపనాడే ఆమె కశ్యపుడు. ఆమె భక్తి ఆ ప్రహ్లాదుడు చదివితే హరిహరి గోవింద ఆపదద్దారకను ఆ మీద ప్రహ్లాదుడి భక్తి చదువుతూ.